పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబరు 19వ తారీఖు శుక్రవారం. మొత్తం మీద ఈ శుక్రవారం మార్కెట్స్ అన్నీ చక్కగా గ్రీన్లో అయితే క్లోజ్ అయ్యాయి. ముఖ్యంగా సెక్టార్స్లో డిఫెన్స్, రియాలిటీ, ఆటో సెక్టార్ అనేది 1% పైన పాజిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. ఇక లీస్ట్ ఇంపాక్ట్లో కన్జ్యూమర్ డ్యూరబుల్స్, మెటల్స్ అనేది కనిపిస్తుంది. మొత్తం మీద 100% ఇండియన్ సెక్టార్స్ ఈరోజు బుల్లిష్గా క్లోజ్ అయ్యాయి. నిఫ్టీ 50లో HCL Tech, Hindalco, doctor Reddy's labs minor లాసెస్తో close అవ్వగా Shriram Finance, BEL, Power Grid అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద నిఫ్టీ 50లో ఉన్న కంపెనీలు క్లోజ్ అయిన విధానంలో స్ట్రెంగ్త్ అనేది కనిపిస్తూ ఉంది. IT sector నుంచి స్టాక్స్ అనేది కొద్ది కొద్దిగా బోటం అనేది క్రియేట్ చేసి అక్కడ నుంచి కూడా రైజ్ అవుతూ వస్తూ ఉన్నాయి. ఇక కంటిన్యూస్గా 3-4 డేస్ నుంచి కూడా IT sector అనేది పాజిటివ్గా ఉంది. అయితే జెఫరీస్ ఏమంటుందంటే డౌన్ సైడ్ రిస్క్ ఉంది అని చెప్పేసి చెప్తూ ఉంది. ఎందుకంటే యాక్సెంచర్ అనే కంపెనీ ఏం చేసిందంటే గైడెన్స్ అనేది అంత పాజిటివ్గా ఇవ్వలేదన్నమాట. అంటే వీళ్ళ ఆర్డర్స్ దగ్గర నుంచి ఎగ్జిక్యూషన్ అండ్ రెవెన్యూ దీని గురించి అంత పాజిటివ్గా కామెంటరీ అనేది అప్డేట్ అనేది చేయలేదు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని జెఫరీస్ కొద్దిగా కాషియస్గా ఉంది. ఎనీహౌ ప్రస్తుతానికి IT sector under valued stocks కొంతమంది ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తున్నారు లాంగ్ టర్మ్ కోసం. గోల్డ్ మ్యాన్, జేపీ మోర్గన్ ఇద్దరు కూడా ఏమంటున్నారంటే ప్రాబ్లీ 2026లో ఐపీఓ బూమ్ అనేది కొనసాగే అవకాశం ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ ఏఎంసీ షేర్స్ వచ్చేసరికి ఈరోజు చక్కగా పాజిటివ్లో ట్రేడ్ అయ్యాయి. అయితే ఇక్కడ నుంచి కూడా ఈ స్టాక్ ఇంకా పైకి వెళ్తుందని చెప్పేసి కొన్ని బ్రోకరేజ్ సంస్థలు అయితే పాజిటివ్గా ఉన్నాయి. ఎనలిస్ట్ ప్రభుదాస్ లిల్లీదార్ వీళ్ళు ఏమంటున్నారంటే బైకాల్ అనేది ఇనిషియేట్ చేశారనమాట. సెంట్రమ్ బ్రోకింగ్ వచ్చేసరికి వీళ్ళు కూడా బైకాల్ అనేది ఇనిషియేట్ చేశారు. టార్గెట్ ప్రైస్ వచ్చేసరికి 3,181 రూపాయి పర్ షేరు. ఈక్వైరస్ సెక్యూరిటీస్ వీళ్ళు కూడా లాంగ్ అనేది రికమెండ్ చేశారు. టార్గెట్ ప్రైస్ వచ్చేసరికి 2,900 పర్ షేర్ అనమాట. సో చాలామంది బ్రోకరేజ్ సంస్థ అయితే మొత్తం మీద దీని మీద పాజిటివ్గా ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఫార్మా స్టాక్స్ వచ్చేసరికి 5% దాకా పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. ఎందుకంటే యుఎస్ సెనెట్ ప్రస్తుతానికి బయోసెక్యూర్ యాక్ట్ ఏదైతే ఉందో దీన్ని అప్రూవ్ చేశారనమాట. సో అందుకని ఫార్మా స్టాక్స్కి పాజిటివ్ సెంటిమెంట్ అనేది వచ్చినట్టు అయింది. ప్రస్తుతం మార్కెట్ కండిషన్స్లో అనిల్ రెగో గారు ఒక కామెంటరీ చేయడం అనేది జరిగింది. సో ప్రస్తుతం మార్కెట్లో వోలటాలిటీ ఉంది, బట్ Q3 results అనేది మాత్రం మార్కెట్స్ని అయితే సర్ప్రైజ్ చేస్తాయి అని చెప్పేసి చెప్పారు. సో దీని అర్థం ఏంటంటే మార్కెట్లో నెక్స్ట్ రానున్న క్వార్టర్లీ రిజల్ట్స్ అనేది సూపర్గా ఉంటాయి అని చెప్పేసి ఓ పాజిటివ్ కవరేజ్ అనేది ఇవ్వడం జరిగింది. ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ IT sector నుంచి కానీ FMCG వీటిలో సిగ్నిఫికెంట్గా సెల్లింగ్ అనేది చేశారు. అయితే ఆయిల్ అండ్ గ్యాస్, మెటల్ వీటిల్లో కొద్దిగా బయింగ్ అనేది చేస్తున్నట్టు మనకి అప్డేట్ అయితే ఉంది. సో ప్రస్తుతానికి FIs వాళ్ళు IT FMCGలో ప్రాఫిట్ బుకింగ్ చేసుకొని ఇప్పుడు oil and gas, metals under వాల్యుయేషన్స్లో ఉన్నాయి కాబట్టి దీంట్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తున్నారు. అదానీ ఎయిర్పోర్ట్స్ వీళ్ళు 1,00,000 కోట్ల రూపాయలు అనేది నెక్స్ట్ 5 ఇయర్స్లో ఖర్చు పెట్టాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. ప్రాబబ్లీ 2027, 2030లో ఈ యొక్క IPO అనేది తీసుకురావడానికైతే చాలా ఛాన్సెస్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ AMC share అయితే ప్రస్తుతం ఐపీఓ ఎవరైతే ఎలకేట్ అయిందో వాళ్ళకి మంచి రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేసి ఉంటాయి, ఎందుకంటే మంచి ప్రీమియమ్స్లో ఇవి లిస్ట్ అయినాయి కాబట్టి. ఏథర్ ఎనర్జీ షేర్స్ వచ్చేసరికి ఈరోజు పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. ఇంట్రాడేలో 4% పాజిటివ్గా ఉన్నాయి. అయితే ఎందుకు అంటే వీళ్ళు ప్రస్తుతం ఏంటంటే ఇన్సూరెన్స్ బిజినెస్లో కూడా ఎంట్రీ ఇవ్వాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. అయితే బోర్డు అనేది ఆమోదం అనేది తెలిపిందనమాట. సో ఇది ఒక ఎకో సిస్టమ్ అనమాట. అంటే వీళ్ళే టూ వీలర్స్ సెల్ చేయటం, ఇమీడియట్గా ఇన్సూరెన్స్ చేసుకోవడం, ప్రాబ్లీ ఈ ఎకో సిస్టంలో ఇది పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు బిగ్గర్ పిక్చర్లో. వోడాఫోన్ ఐడియా షేర్స్ ఈరోజు 6% ఇంట్రాడేలో పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. ఎందుకంటే వీళ్ళు ప్రస్తుతానికి 3,300 కోట్ల రూపాయలు ఫండ్స్ అనేది రైజ్ చేశారు. ఎట్లా అంటే రౌట్ వచ్చేసరికి నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ అనమాట. సో ప్రస్తుతానికి వీళ్ళు క్యాపిటల్ అనేది ఇన్ఫ్యూజ్ చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా దీన్ని లాంగ్ టర్మ్లో మనం పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. ఓలా ఎలక్ట్రిక్ షేర్స్ వచ్చేసరికి ఈరోజు ఇంట్రాడేలో 10% పాజిటివ్గా అయితే రియాక్ట్ అయ్యాయి. ఎందుకంటే సీఈఓ భావిష్ అగర్వాల్ గారు ఏంటంటే వాళ్ళ స్టేక్ అనేది కొంత సేల్ చేసి 260 crores loan అనేది రీపే చేశారు. సో ప్రస్తుతానికి ఈ స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయింది. ప్రీవియస్గా బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ షేర్స్ అనేది చాలా సిగ్నిఫికెంట్గా పడిపోవడం జరిగింది. దానికి గల కారణం ఏంటంటే ఎటువంటి గవర్నమెంట్ ఆర్డర్స్ అనేది రాకుండా, అంటే వీళ్ళని బ్యాన్ చేశారనమాట. అయితే ఇప్పుడు ఢిల్లీ హైకోర్టు ఏంటంటే ప్రస్తుతం ఆర్డర్స్ అనేది కొద్దిగా పక్కన పెట్టండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ షేర్స్ వచ్చేసరికి పాజిటివ్గా రియాక్ట్ అయ్యాయి. నిఫ్టీ స్పాట్ 25,961 దగ్గర క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో అనేది 1.10 అనేది చూపిస్తుంది. మార్కెట్ యొక్క sentiment based on the open interest వచ్చేసరికి బుల్లిష్ అనేది ఇండికేట్ చేస్తుంది. బ్యాంక్ నిఫ్టీ స్పాట్ 59,046 దగ్గర క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో అనేది 0.73 దగ్గర క్లోజ్ అయింది. మార్కెట్ యొక్క సెంటిమెంట్ అనేది అబ్జర్వ్ చేసినట్లయితే based on the open interest bearish అనేది ఇండికేట్ చేస్తుంది. సెన్సెక్స్ 84,912 దగ్గర దాని స్పాట్ అనేది క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో 1.04 అనేది ఉంది. మార్కెట్ యొక్క sentiment based on the open interest bullish అనేది ఇండికేట్ చేస్తుంది. మొత్తం మీద నిఫ్టీ అండ్ సెన్సెక్స్ మాత్రం బుల్లిష్ సెంటిమెంట్ అనేది ఇండికేట్ చేస్తున్నాయి based on the open interest. But bank నిఫ్టీలో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతూ ఉంది. ఇండియా విక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్లయితే 1.91% డ్రాప్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ వోల్టాలిటీ లేదు అని చెప్పేసి ఇండియా విక్స్ అనేది చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ అయితే సపోర్ట్ తీసుకొని పైకి వెళ్తుంది. And Dow Jones industrial average futures నిన్నటి రోజున కొద్దిగా నెగిటివ్గా క్లోజ్ అయింది. బట్ ఈ రోజు వచ్చేసరికి 125 పాయింట్స్ పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ అనేది తీసుకున్నట్టయితే ప్రీవియస్గా 25,700 ఏదైతే ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ ఉందో అక్కడి నుంచి కూడా బౌన్స్ అయింది. సో ప్రస్తుతానికి మనకి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ 25,970 అనమాట. అది దాటిందంటే ఇంకొంచెం ఫర్దర్గా ఎక్స్టెండ్ అవడానికి స్కోప్ ఉంది. నిఫ్టీ బ్యాంక్లో ప్రస్తుతానికి ఏంటంటే 58,888 ఇంపార్టెంట్ సపోర్ట్ అనమాట. 59,300 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్.
సెన్సెక్స్లో 84,811 ఇమీడియట్గా ఉన్న సపోర్టు, 85,500 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. గోల్డ్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. 1,36,223 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 1,33,450 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. ఇక సిల్వర్లో ప్రస్తుతానికి 2,07,778 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 2,02,944 ఇమీడియట్గా ఉన్న సపోర్టు. క్రూడ్ ఆయిల్లో 5,445 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు, 5,109 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. న్యాచురల్ గ్యాస్లో 340 ఇంపార్టెంట్ సపోర్టు, 376 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. బిట్కాయిన్లో 85,581 ఇంపార్టెంట్ సపోర్టు, 90,000 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. సో ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్లయితే IT సెక్టర్లో కొంత బౌన్స్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక మెటల్స్లో కూడా కొద్దిగా షైనింగ్ అనేది అవుతూ ఉంది. అయితే ప్రస్తుతం సిచ్యువేషన్లో గ్లోబల్ మార్కెట్స్ వల్ల మన మార్కెట్స్లో వోలటాలిటీ అనేది కనిపిస్తున్నప్పుడు కూడా Indian markets as compare to US markets కానీ రెసిలియంట్గా ట్రేడ్ అవుతున్నాయి. సో ప్రస్తుతం సిచ్యువేషన్లో మంచి సపోర్ట్ దగ్గర అయితే ట్రేడ్ అవుతూ ఉంది. ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ నా టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.